హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ దేశంలో రోజు రోజుకు ఎలక్ట్రిక్ వాహనాలకు క్రేజ్ పెరిగిపోతోంది పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇప్పుడు అందరి చూపు ఈవీల వైపునకు మళ్ళుతోంది ఆకాశాన్ని అంటుతున్న పెట్రోల్ డీజిల్ ధరల వల్ల ఈవీ కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈవీ వాహనాల వినియోగానికి అందిస్తున్న ప్రోత్సాహంతో కంపెనీలు పెద్ద ఎత్తున ఈవీలను మార్కెట్లోకి తెస్తున్నాయి కాగా ప్రస్తుతం భారతీయ మార్కెట్లో పదకొండు లక్షలలోపు ఎంజీ విన్సర్ ఇవి టాటా టియాగో ఇవి టాటా పంచ్ ఇవి ఎన్జి కామిక్ టీవీ అందుబాటులో ఉన్నాయి ఈ కార్లు మార్కెట్లో మంచి డిమాండ్ను కలిగి ఉన్నాయి ముందుగా ఈ జాబితాలో తక్కువ ధరలో లభించే ఎలక్ట్రిక్ కార్ టాటా టియాగో ఇవి దీని ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది నుంచి పదకొండు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మధ్య ఉంది కంపెనీ టియాగో ఇవిని రెండు వేర్వేరు బ్యాటరీ సైజులు కలిగిన వేరియంట్లలో తీసుకొచ్చింది ఇందులో పంతొమ్మిది పాయింట్ రెండు కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ సామర్థ్యం కలిగిన కారు ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది ట్వంటీ ఫోర్ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ సామర్థ్యం కలిగిన కారు కూడా ఇందులో ఉంది పంతొమ్మిది పాయింట్ రెండు కేడబ్ల్యూహెచ్ ఆప్షన్తో వస్తున్న వేరియంట్ మూడు పాయింట్ మూడు కేడబ్ల్యూ ఏసీ ఛార్జర్తో అందుబాటులో తీసుకొచ్చారు సింగిల్ ఛార్జ్తో ఈ కారు రెండు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ ప్రయాణిస్తోందని కంపెనీ చెబుతోంది ట్వంటీ ఫోర్ హెచ్ బ్యాటరీ వేరియంట్ కారు సెవెన్ పాయింట్ టూ కేడబ్ల్యూ ఏసీ ఛార్జర్తో వస్తోంది ఇది బ్యాటరీని మూడు పాయింట్ మూడు ఆరు గంటల్లోనే ఫుల్ ఛార్జ్ చేస్తోందని తెలిపింది డీసీ ఛార్జర్తో పది నుంచి ఎనభై శాతం ఛార్జ్ అవ్వడానికి యాభై ఏడు నిమిషాలు పడుతుందని కంపెనీ తెలిపింది ఫుల్ ఛార్జ్తో ఈ కారు ద్వారా మూడు వందల పదిహేను కిలోమీటర్లు ప్రయాణించవచ్చని కంపెనీ పేర్కొంది ఇది కేవలం ఐదు పాయింట్ ఏడు సెకండ్లలోనే అరవై కిలోమీటర్ల వేగాన్ని అందుకుందని తెలిపింది అలాగే ఎంజీ కామె టీవీ ఎలక్ట్రిక్ కారు ధర ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి తొమ్మిది పాయింట్ ఐదు మూడు లక్షల మధ్య ఉంది ఇది పదిహేడు పాయింట్ మూడు కిలో బ్యాటరీతో వస్తోంది ఈ కారు సింగిల్ ఛార్జ్పై రెండు వందల ముప్పై కిలోమీటర్ల రేంజ్ను అందిస్తోంది ఏడు పాయింట్ నాలుగు కిలో వాట్ల ఛార్జర్ ఉపయోగించి మూడున్నర గంటల్లో ఛార్జ్ చేయొచ్చు ఇందులో నలుగురు ప్రయాణించవచ్చు అంతేకాకుండా పది పాయింట్ రెండు ఐదు అంగుల డ్యుయెల్ స్క్రీన్ ఆండ్రాయిడ్ ఆటో యాపిల్ కార్ప్లే కీలెస్ కీలసీ వంటి ఫీచర్లు ఉన్నాయి సేఫ్టీ కోసం ప్యాసింజర్ సేఫ్టీ కోసం డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్స్ రివర్స్ పార్కింగ్ కెమెరా ఉన్నాయి మరోవైపు టాటా పంచ్ జీవీకి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి పద్నాలుగు పాయింట్ రెండు తొమ్మిది లక్షల మధ్యలో ఈ కార్ అందుబాటులో ఉంది టాటా పంచ్ ఇరవై ఐదు కిలోబాట్లు ముప్పై ఐదు కిలోబాట్ల బ్యాటరీ బ్యాక్ ఆప్షన్స్తో వస్తోంది ఒక్కసారి ఛార్జ్ చేస్తే రెండు వందల అరవై ఐదు నుంచి మూడు వందల అరవై ఐదు కిలోమీటర్ల రేంజ్ అందుకుంటుంది ఇందులో ఐదుగురు ప్రయాణించవచ్చు పది పాయింట్ రెండు ఐదు అంగుల జ్యువెల్ డిస్ప్లేతో పాటు ఆండ్రాయిడ్ ఆటో యాపిల్ కార్ప్లే ఎయిర్ ప్యూరిఫయర్ యాంబియంట్ లైటింగ్ వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు రూఫ్ వంటివి ఉన్నాయి టాటా సేఫ్టీలో రారాజు ఇందులో కూడా ఆరు ఎయిర్ బ్యాగ్లు త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా అమర్చింది కంపెనీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్